సంతాన ఫలం దొరికిందానే? సంతాన ఫలం దొరికిందా?
ఏమండి నాకా నాకా నేను పోయి గుళ్ళ పూజ పెట్టినప్పుడే నల్ల నల్లని వాడు నామాల గలవాడు మరి విష్ణునారాయణ మూర్తి గుళ్ళ పూజ
ఏ గుళ్ళే? ఎక్కడా టోపీ పెట్టుకున్న ఆయనే నారాయణమూర్తి కుర్చీ కట్టుకున్నాడు.
ఆయనే. అదే కదా, ఆ గుళ్ళనే పూజ పెట్టిన.
ఆ గుళ్ళనే. ఆహా, ఎప్పుడు ఎప్పుడు నల్ల నల్లని చూసుకోను.
ఆ గుళ్ళ పూజ పట్టే అదే కదా.
మరి ఆ గుళ్ళే పోయబడితే
ఆ గుళ్ళ పట్టినప్పుడే కన్నంటుకున్నది, ముంగటనేమో కన్నంటుకున్నది, వెనుకనేమో ఎన్నంటుకున్నది.
ముందడు
మళ్ళా మంచి కలలు పడ్డాయండి.
ఏం కళ, ఏం కళ?
ఆ నా కలలా బామ్మో నచ్చినట్టు,
ఏంటిది బొంద?
ఆ బామ్మో నచ్చినట్టు, మల్లెపూల దండ తీసుకొచ్చినట్టు, చామంతి పూలు తీసుకొచ్చినట్టు, అదే కాక ఆపిల్ షేపు తీసుకొచ్చినట్టు, బనానా అరటిపండు తీసుకొచ్చినట్టు,
మళ్ళీ అరటి పండు
బొట్టు తీసి నోట్లో పెట్టినట్టు.
నేను
ఆ నేను ఆ అవునండి.
పెట్టినా
అదే కాక
నేనా
బొందలు, తట్టలు, పారలు, గడపారలు.
నీకు ఎప్పుడు బొందలు పేడలు ఎత్తుకపోయినట్టు దిపురిగాలు చేసినట్టు కాలబెట్టినాడు గసోటి కాలమే కళ్ళవు అని ఎప్పుడన్నా మాత్రం అటువంటి కనుక భగవంతుడు మాత్రం నీకు స్పష్టంగా కనబడ్డాడే.
ఆ
నీకేం అగుపడతాడే? నీ తల్లి అన్నా చెడ్డ
నువ్వు నన్ను ఎప్పుడు కానీ నువ్వు అప్పుడు నాదే మంచిగున్నా,
మళ్ళా రమ్మ నీ అమ్మ మరి మోరిలో నూపుతానే.
అప్పుడు నాదే మంచిగున్నా.
అయ్యో ఏంటి ఏంటి
ఆ నా చేతి వంట. ఆ
నా పెద్ద భార్యకు సంతానం దొరకకున్నా ఏడుగురు రాత ఒక తీరు ఉంటుందా? మరి నా రెండో భార్య ఉత్తరభగన్ని కన్నా సంతానం దొరకవచ్చు. బామా ఉత్తరభగన్నే, ఉత్తరభగన్నే
ఏందో అంటారా అయితే.
కానీ నీ పెద్దక్క కన్నా ఏ దేవుడు సంతానం ఇయ్యలేదట. ఏ భగవంతుడన్నని కరడ కనబడి సంతాన బలం ఇచ్చిన బాబు, ఏ పరమాత్ముడన్నా నీకు ఫలం ఇచ్చిండానమ్మా.
ఏ పని తెలిసి పెట్టుకుని పని లేక తిరిగినట్టు అయిందిరా.
ఎందుకో
విన్నావా? అడవిలో పుట్టిన పని ఉన్నది, తోట ఏరుకునేది ఉన్నది, కలుపు తీసుకునేది ఉన్నది, పని తెలిసిపెట్టి పోరు పోరు అంటే మేము పుట్టాడు ఆస్తోని పోతుంది. పోతే ఏమున్నదయ్యా?
చేసుకున్న దానికి ఏమన్నా మాసం ఉంటే అదరు ఇట్లా అయితే ఎగిలి వారంగా పోయి కొంకేసుకొని కొట్టుకొని కొట్టుకొని వచ్చిన ఆడి ఎట్టుంటుంది.
ఎప్పుడు భార్య కడుతున్నాడు ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరిని ఏడుగురిని అడిగాడు. మరి ఆరుగురి భార్యను అడిగితే మా ఏ ఒక్కరి సంతానం దొరకలేదు. చిన్న భార్య ప్రేమ కలలేదు, నా చిన్న భార్య భక్తి కలలేదు. మరి మాత్రం నేత్రరాజు బాయి బిడ్డ బాల మాణిక్యాల దేవి దొరికితే దానికి సంతానం దొరకాలని అనుకున్నాడు కాంబోయే రాజు. బామా మాణిక్యాల దేవి, బామా మాణిక్యాల దేవి,
నాదరావే నాదో నాద నాదరావే నాదో నాద ప్రాణే నాదా బాలరామే వచ్చే. ఓ నా ప్రాణి వల్లభ
బామా మాణిక్యాల దేవి, నీ గుణం నాకెరక, నా గుణం నీకెరక. ఆరుగురి నీ అక్కలను ఏ దేవుడు కలలగనవాడి పొడమాట చెప్పలేదా? సంతాన ఫలం ఇయ్యలేదా? నీకన్నా ఫలం దొరికిందా బాబా?
అయ్యో నాదా, ఏ దేవుడు మాకు కరుణించలేదు. సపనమందు ఒక పొడ మాట అన్న తెలుపలేదు. ముల్లె ఒడిచిపోయింది, ఒళ్ళు జాన ఏ కాలం వచ్చిందయ్యా. ఏ దేవుడు మాకు ఎవరికి సంతానం ఇయ్యలేదు నాదా.
ఆనాడు మాత్రం సారుడు నీళ్ళ గోల పొత్తాని మాణిక్యాల దేవి ఏడుగురిని చేసుకుంటే మాకు ఏ ఒక్కరికన్నా సంతానం దొరుకుతాయని సంబరం దేవి నీ ప్రేమ చేదు. అలా మేము మాత్రం అటువంటి కనుక ఏ జన్మాలు ఏ పాపాలు ఎత్తి జనమ గుడ్డు వాళ్ళం అయిపోయామని రెండు దారుల వడ కలకల కలకల కన్నీరు తీస్తే బాబలారా చేతి కడుపులో పెట్టుకునే చెక్క బొమ్మలు కావు. పాపం ఎత్తనే పాలమాయి దొరుకు దొరుకును అది ధర్మం కాదు. పరమాత్ముడు కన్ను తెరిచినాడు ఆగబట్టాది ఎవరి వశముగా. ఏడో తొర్రి బాబలారని ఏడుగురు భార్యలో ఓదార్చి అవి అన్నం తిన్నోడు కాలేదు, కత్తిరి వేడికి బయలుదేరి రాజు కాబోయే మహారాజు అల్లనే రాడి అల్లనే రాడి ఆ రాజు బయలుదేరి పోతా ఉన్నాడు.
అలని రాడి అలని రాడి అలని రాడి.
అల్లనే రాడి అల్లనే రాడి అల్లరి సెలవుల స్వామి తానాడో అల్లనే రాడి. అటువంటి కనుక ఏడుగురు భార్యల మీరు కొట్టు వాళ్ళు కనలేరు పెంచలేరని దెబ్బ కొడుతున్న మాట అంటున్నా. ఆమె ఎల్లకాలం నా భార్యల ఏడిపించిన వాళ్ళైతా ఏడుగురేమనుకున్నారు. అయ్యా ఏడుగురు ఎత్తుకున్న మాకు ఒక్కరికి పిల్లలు లేరు అని మేము ఒక్క మాట అంటే ఏడుగురు అక్క చెల్లెల ఒక్క భర్తను ఏడిపించిన ఆడోళ్ళం అవుతున్నా. పల్లెత్తు మాట అనుకుంటా కుడిని ఎలకరోల కూలి కూలి భార్యలు పోతారమ్మా. నేను ఒక్కరిని ఏబట్టి ఏడుగురు ఆడోళ్ళని ఏడిపించిన భర్తలు ఎందుకు కావాలని అగొన్నటువంటి కనుక కురువుల కింది కడ్డియోలే కుంగుకుంటూ పోతాడు. నడవలకు పాలు పట్టు దావడ మధ్య రంగు రాత్రి వేల రాత కత్తిరి తల వేటికి ఎప్పుడు వచ్చిండు. ఈ వేటి కత్తి కాబోయే రాజు ధర్మగంట కొట్టి కానాడు ఊళ్ళో ఉన్న చిన్నలు పెద్దలు కాపులు కనగాలు కమ్మిలతో అడ్డవాళ్ళు అవతల వాళ్ళు తెలుగు వాళ్ళు తొగల వాళ్ళు సారా సాకరి కులాన 18 యాభై మంది కచేరి వేటి కచ్చేరు కచేరి వేటి కత్తే ప్రజలందరిని చూసాడు. ఓహో కొడుకులారా, మరి రేపు లేదు ఎల్లుండి మాత్రం అటువంటి రెండు పొన్ను దశమి రోజు అంటే అది దసరా పండుగ. పొన్నోడ పండుగ చేసుకొని కడుపు కడుక్కొని హాయిగా తిని కట్టి నిండా నిద్రపోతారు. లేనివాడు అన్నమో రామచంద్ర అన్నమో రామచంద్ర, ఈ ఒక్క పండుగ కన్నా మా పిల్లలు కడుపు నిండా పెట్టుకొని తండ్రులో అయితే తలలో అవుతామని ఎందరో ఏడుస్తారు. ఇంత రాజ్యం దేశం డబ్బు ధనం ఉన్నది నాకు చచ్చినాడు తల ఎవడు ఓట పోతానా కొడుకు. మనిషికి 5 వరాల దానం ఇస్త పండుగ చేసుకోరి. పండుగ చేసుకొని బిడ్డ అంటే ప్రజలందరూ ఆనందపడ్డరు. అయ్యా ధర్మరాజు పుణ్యదాసు, ఇవాళ మేము తిన్నది మన్ననుకున్న ఊరు పెట్టి నన్నమనుకున్నా. ఈయన ఆయన అంటే అటువంటి రాజు కాబోయే రాజు మనిషికి 5 వరాలు. వరం అమ్ముకుంటే 500, 25 వరాలు అమ్ముకుంటే 2500 ఇచ్చుకుంటే తెచ్చుకునే ఆగుద్దా, తినే ఆగుద్దా, తాగే ఆగుద్దా?
ఆగది ఆగది.
కొడుక పండుగ చేసుకోమ్మా అని దానం ఇస్తా ఉన్నాడమ్మా, దానం ఇస్తా ఉన్నాడమ్మా.
వరాలు నీకయ్య వరాలు అలార ఓల పంచి పెట్టిండాట. అయ్యా నీ కడుపు చల్లగుండా అయ్యారా మా కడుపు విచారణ చేసినావు. చాలా సంబరపడతా ఉన్నాడు. సంబరపడి సంతోషపడతాను. ఎవరింటికి వాళ్ళకు అగదోరింటి కాబోయేరా.
అవునవును.
ఇక జేబుల పైసలుంటే ఒకరింటికి ఎదురు చూడబుద్ధి అయితే ఏ అయ్యా 50 ఇస్తాడో ఏ అయ్యా 100 ఇస్తాడో అని ఎదురు చూడవలసి వస్తుంది.
అరే అవును.
మరి ఆ వరాలు అమ్ముకొని 2500 తెచ్చుకొని మరి తినే తెచ్చుకొని తాగే తెచ్చుకొని మరి ఆ రోజు తెల్లారిపోయి ఒక రోజు 2 రోజులు దసరా పండుగ తెల్లారి.
అరే
మరి ఆనాడు దసరా పండుగ నాడు లోకమంతా చూడు ఇల్లాగిరి ఊడ్చుకొని ఇంట్లో ఉన్న దేవతలు మొక్కి పాలకాయలు కొట్టి అగ పరమాత్మని పేరు వీణ మైసత్తి సాంబరేని పొగలు పండగలు జరుపుతారు ప్రజలు. ఊళ్ళో పండుగ అవుతుందా? మనం లేకపోతేనే ఓ ఇంటికి ఒక చూస్తాం.
అవును కదా.
మన ఇంట్లో కలిగింది ఉన్నాక అయ్యో వానికి ఎందుకు ఆశపడాలనిపిస్తుంది.
అవును.
మరి ఎవరింట్లో వాళ్ళు సంబరం కొద్దున్నారు. కాంబోయరాదు అన్నాడు. అరే మంత్రి బ్రహ్మయ్య, మనం నిన్న మాత్రం మనిషికి 5 వరాలు ఇచ్చి పండుగ చేసుకోమన్నాం.
అయ్యా అదమ్మ రాదు.
మరి పండుగ చేసుకునే ప్రజలు ఆనందంగా ఉన్నారా? ఏ వాడో జవడం అవుతుంది, ఏ వాడో నొల్లి అవుతుంది, ఏ వాడ ప్రశాంతంగా ఉన్నదో పోదంపా బిడ్డ అన్నాడు. అయ్యా ఎంతైనా నువ్వు రాదు, నడుచుకుంటూ వస్తావా అని అప్పుడు ఏనుగుని తీసుకొచ్చి ఏనుగుని శృంగారించి అంబారు వర్షి ఏనుగ మీద కూర్చుండే పెట్టిండు ఎర్రగొల్ల కాబోయరా. ఏనుగును పట్టుకున్నాడు మంత్రి బ్రహ్మయ్య ముందు నడుస్తాడు.
అవునవును.
మగ గానాడు ఏనుగ మీద కూర్చొని కాంబోయరాజు ఊళ్ళకు రాయి. ఇక్కడ మైసత్తి సాంబరేరు పొగలు లేపితే కైలాసం సుతుముట్టాయి. కైలాసముల దేవదేవుడు శంకరుడే అమ్మా. ఆనాడు శంకరుడు ఏమన్నాడమ్మా? పార్వతి పార్వతి,
ముడకొడుకు ఏమన్నా రోగం వచ్చిందా ఏంది?
చూస్తువా చూస్తువా చూస్తువా?
ఏంటి
నా వాసన చూడు. నీ అమ్మ పంది కదా చెప్పకుండా
పంది వాడు
నీ మనిషి అంగీతమే గట్టగానే మైసత్య సాంబరేని పొగల వాసన చూడు, గమా గమా గమా
గదే గదే నేను గదే పిలుస్తాను.
కైలాసం సుతుముట్టింది. నేను చెప్పకుండా దోరానిగా. అబ్బా అట్లాగానే మైసత్య సామరేణు పొగల వాసన చూడు, గమా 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 మన కైలాసం శుద్ధి ముట్టింది.
అదేనండి, అవును కదా.
అంటే సత్యలోకముల మా తమ్ముడు బ్రహ్మ, బ్రహ్మ భార్య సరస్వతి అక్కడే పండుగ చేస్తాము. ఆడమైతే సామరేణు పొగలు చెప్తే మన కైలాసం శుద్ధి ముట్టింది. పోదాంపా మా తమ్ముడింటికి.
ఎట్లా పోతావో దిక్కుల కొడక, అయ్యో గట్మల కొడక.
ఓ రెండు పట్టే ఒక్కటి పడతారు.
బుద్ధిమంతుడు చెప్తాడు, ఒకటి పట్టు ఒకటి పట్టు అంటాడు. నీ అవ్వ
కాదు కానీ విలువను చుట్టిరికం
ఇదే నార బుద్ధిమాట.
ఒక్కటి పట్టినాక ఉన్నది అయిపోతుంది.
నీ ఎత్తబోతావు.
కాదు, విలువను చుట్టిరికం అయ్యని ఇస్తా. ఎట్లా పోతావు ఓ గుంజిగా ఏంటంటే
ఏ పిలిచిన నా తమ్ముడు, పిలువుకున్న నా తమ్ముడు, అంతే నా రక్తం.
విలువని ఓ నేను రాను.
పోదాంపా. ఎందుకురా
ఏ నా పానం మేన మధ్య నేను రాను, నేను రాను. రేపు రేపటి కల్లా పాలు వాళ్ళు ఎక్కడా మనం ఎక్కడా, మనం పిలిస్తే వాళ్ళు రావాలి.
ఆడి పట్టి కూర్చుంటే నేను ఎవడు పిలిచిండు?
నిన్నెవరు పిలిచిందని తప్ప మధ్యలో కూర్చున్న కదా అంటారు. అంటే ఈ ముఖం నల్ల ముఖం
అయ్యా కొత్తపల్లి వాళ్ళు ఎవరైనా పెళ్ళి లేకపోతే తీసుకుపోయి నాకు వశం అయితే లేదు. ఎవరు లేరా? నేను నాకు వశం అయితే లేదు దీంతో.
కాదు కానీ నువ్వు ఎత్తెత్త మంచిది, వెనక్కల మంచిది. ఒక్కొక్కరు పిలిస్తేనే పోతలేరు, పిలిస్తేనే పోతలేరు కాబట్టి నువ్వు పిలవక ముందే
నేను ఓడే పిలవకుండా ఓడే, అది నా రక్తం. పార్వతిని బెదిరించాడు. ఇక్కడ శంకరుడు బయలుదేరిండా? అక్కడ చూడమని మాత్రం అంటే కనుక వైకుంఠములా సత్యలోకం మరి వైకుంఠముల విష్ణు విష్ణు భార్య లక్ష్మీదేవి.
ఏ లక్ష్మి ఉన్నవాని
ఓ ఏందో అంటారా?
అడు చూసావా?
ఎటు ఏంటి చూసేది?
సుగంధపరమైన వాసన.
వాసన బాగానే వస్తుంది కదా.
ఎటు చూస్తావే?
నేను గలవాళ్ళ కట్టి చూస్తానయ్యా.
మంచిగా మంచిగా.
అట కాదు, మా ఇంటి కాడ ఏదో పండుగ ఉన్నది. పోదాపా.
ఎవరా
ఓ
చిన్నోళ్ళు అవుతుంది, పెద్దోళ్ళు అవుతుంది, పిలిచినా పోవాలా, పిలవద్దు పోతావయ్యా? పోవద్దు.
ఏయ్
ఓ ఈ లంజ కొడుకు ఎక్కడ టెంటయ్య భయం, టెంటయ్య భయం. ఈసారి కానీ బండసారి కానీ టెంటయ్య భయం. 7 గంటలకు మొదలు పెడతా 4 సార్లు తిరుగుతాడు. ఇక ముందుగా టిఫిన్ తిన్నాక మళ్ళా 4 సార్లు అట్లా పోయేస్తాడు, మళ్ళీ ఒకసారి ఇట్లా పోయేస్తాడు, ఇట్లా పోయేస్తాడు. 4 సార్లు తిరిగితే ఒక్కసారి పిలిస్తే బకెట్ తింటాడు కాదు.
అయ్యో కొట్టుకోకయ్యా, కొట్టుకో, నీ పాల మంచిగా లేదు.
ఇంకే
దినదినానికి ఉప్పు తిన్న తొక్కుకుండా అవుతాను అయ్యా.
కాదా కూడా ఇక్కడ కన్నగడ్డలు అవుతారు. దాన్ని చంపినావు, దీన్ని పెంచినావు.
ఏంటి
ఏమన్నా పని చేస్తారా పాడు చేస్తారా? అందరూ అవుతున్నదా?
ఏం పని చేయకుండా నేను
కనబడతలేదా?
ఏం పని చేయకుండా మా ఏం పని చేయకుండా
అయ్యో నా రెక్కలే. అయ్యో
నీకు ఆ కొట్టుడే ఉన్నదిరా, నీకే కొట్టులేదు.
నీ కాకుడే ఉన్నది.
నీకు
మొన్న కట్టెలు కొట్టినా మొన్న నేను సంక్రాంతి పండుగ
ఇంకా కూడా తాగలేదు, దాని కట్టేది పాడు.
ఆ గొడ్డలే
ఇంకా కూడా దాన్ని కట్టేది.
ముందట ముందట ముయ్యే గంతు ఎక్కడ వంగ బొత్త బొత్త
గడ్డ
నా అన్నిటి ఇక్కడ పనులు ఉన్నాను.
లే మా దానికి పోతే నువ్వు వాడిని రాను.
నీకు అంగీతం.
నీకు అంగీతమని చేస్తారా?
అలా విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఎమ్మడి పెట్టుకొని వస్తాడు. మరి సత్యలోకముల బ్రహ్మ బ్రహ్మవారి సరస్వతి తీసుకొని ఆయన వస్తాడు. కైలాసం నుండి శంకరుడు పార్వతి పరమేశ్వరుడు ముగ్గురు దేవతలు కాదు. మేఘాల వంతు బయలుదేరినారా? అవ మేఘాల వంతు బయలుదేరినైనా ఓరెనక దున్నిచ్చి ఉల్లినాటేసి
<laughs>
ఓ పలానా దాతే దాతే ఏంటిరా దారేటి?
సీసీ రోడే సిరిషాప్ అయింది. కాల్దారు అడ్డం పడతావా అంటానా?
ఏ బందాసం మాదర్
మొన్న దాటినా ఇప్పుడు భయంగానే ఉంటా.
మరి వెనక దున్నిచ్చి మళ్ళీ నాటేసి మరి వెనకనేమో విష్ణు లక్ష్మీదేవ తన బ్రహ్మ సరస్వతి శంకరుడు పరమేశ్వరుడు. అగ వాళ్ళు వత్తండే వత్తండే చల్లని చాంబడి పట్ట మీని కత్తిరి. బాగున్నావా తమ్ముడా?
బాగున్నావా తమ్ముడా?
బాగున్నావా తమ్ముడా?
బాగున్నావా తమ్ముడా?
బాగున్నావా చెల్లెలా?
బాగున్నావా తమ్ముడా?
ఆయన పోయి తమ్ముడిని ఎలా వల తీసుకున్నాడు దెబ్బలు ఒకవేళ అయ్యో బాగున్నావా తెల్లరా, బాగున్నావా చెల్లెలా? మరి నా చెల్లె నేను 60 బాగా తీసుకున్నా కానీ మా మరిది ఏమనుకుంటాడు? ఆయన మొగోడాయే. బాగున్నావా మరిది? కొడుకు నీకు కోపం కొడుకు
కూడా
ఉన్నాడు
ఏమవుతన్నా? అయ్యో చూడు రావా, ఏ ఊళ్ళో నన్ను ఉన్నది 5 సార్లు బాగున్నావా మరి?
అని నేనంటే వచ్చిందో రాలేదో తెలిసో తెలియక వచ్చిన మరిది నువ్వన్నా.
ఆ పుట్టేంటికలు కాదా వాడి?
ఇవి పెట్టెంటుకలు ముడిమెంట్
రెడీమేడ్ అలా పుట్టినట్టు కాదు.
అదే.
కానీ తమ్ముడా ఏటో పోతానే ఎవరా?
అవసరం అన్నా అన్నా, మన నీటి కూడా పడేది నేనే వద్దని చెప్పి
లేదు లేదురా, నీ ఇంటికాడ పండుగని నేను నా భార్య తోలుకొని వస్తాను.
నేను నీటి కూడా పడతాను, నా భార్య తోడు నీటికి ఎత్తాను.
మరి ఇటు నీ ఇంటికాడ కాదు, అటు నా ఇంటి కాడ కాదు, అటు మాత్రం వానింటి కాడ కాదు.
అయ్యో పరమేశ, మేమిద్దరం కూడా మీ ఇళ్ళ పండుగ కూడా మేము వస్తాను.
నమస్కారం.
మీరిద్దరు కానీ మరి మీ ఇంటికాడ కాదు, మా ఇంటి కాడ కాదు, వాళ్ళ ఇంటి కాడ కాదు.
మరి సువాసన లేక
మరి ఇది పండుగ ఎక్కడదని భూభాగం అందు చూసిండు. భూభాగం అందు చూస్తే అప్పుడు పార్వతి అన్నది, అయ్యా ఈ పండుగ ఎక్కడ జరుగుతుందో అన్నది. పార్వతి చల్లని శాంబపురి పట్ల వేల ఎర్రవల్ల కాబోయరా. మరి మాత్రం అటువంటి కనుక ఇవాళ 2 పుణ్యం దశమి రోజు అంటే దసరా పండుగ. ఊరందరికి 5 5 వరాలు ఇస్తే మరి ఊరందరూ మాత్రం పండుగ చేసుకొని పరమాత్మల పేరు మీద మాత్రం మైసత్య సాబరెడ్డి పొగలు లేపింది. ఇది దేవలోకాల జరిగే పండుగ కాదు, నరలోకం అందు జరిగే పండుగ పార్వతమ్మ. అప్పుడు చూడు
పరమేశ నరలోకం జరిగే పండుగను ఆడికి పోదామయ్యా రాముడా, ఆడికి పోదామయ్యా నరలోక పండుగ కింద అమ్మ ఇంత వైభవం ఉన్నది. ఎరవల్ల కాంబయ్య రాజు ఊరంతా పండుగ చేస్తాను.
పండుగ చూసేద్దాం మనం. మనం పోదాం పోవయ్యా, పోదాం పోవయ్యా.
పార్వతి ఎట్లా పోతావే, లెక్కలు పోతాయే, ముఖం పెట్టుకొని పోతావే.
అంటే ఈ మొక్క ఆగు, నువ్వు మనిషివే. ఏ మొక్క పెట్టుకోనంటే ఈ మొక్క మళ్ళీ ఎటు పోయింది?
పిచ్చి పోతావు దానా, అది మాత్రం బొట్టు పోతే ఆయన పట్టణం. ఆ పట్టణం మోకాన ఎడవ కాలు చెప్పిడి చేది లేదు. ఎట్లా పోతావన్నవే పార్వతు అన్నాడు. అప్పుడు మాత్రం మేఘాలలో ఉండి ఆ పరమేశ్వరుడు మాట్లాడితే ఊళ్ళో తిరుగుతాను ఎర్రగొల్ల కాబోయేరా. ఆ కంబోయరాజు శివన పడ్డది.
బాబా కొడలవా
అరే నా పట్నం మాత్రం కనుక పాపకారి పట్నం, నా పట్నం పొడ్డుపోతే నాయని పట్నం, నా పట్నం మోకాన ఎడవ కాలు చెప్పిడిసేది లేదన్నరే.
మంచి దగ్గర కూర్చోవాలి, దోమలు బాగుంటాయి. దగ్గర కూర్చుంటే మనిషి దూరం దూరం కూర్చుంటే బాగా.
ఎవరాని మాత్రం ఇటు చూస్తే ఇటు మనుషులు లేరు, అటు చూస్తే అటు మనుషులు లేరు. మరి మాత్రం అటువంటి కనుక నాది గొడ్డుపోతే నాయని పట్నం. గుల్లెడు ఎగురుకు బెల్లు వల్లయి జాలుగుండె జల్లు అన్నది. యమనాది ఎత్తేది గచ్చి ఎరుగొల్ల కాపోయరాదనుకున్నాడు. ఇన్ని దానాలు ధర్మాలు ఇన్ని పుణ్యాలు ఎత్తే ఏమక్కర గచ్చి నా పట్టమే పాపగారి పట్నం అంట, నా పట్నమే దోసకారి పట్నం, నాది గొడ్డు పోతే నాయని పట్నమా. అలనాడు దేవకికి కంసుడు పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోలితే ఏమిరా కంస తెగ సంబరపడతాను చెల్లె పెళ్ళి అని, నీ చెల్లె గరబాన కొడుకులు ఉడితే నీ ప్రాణం తీస్తారా. ఆకాశవేని మాట్లాడితే కంసుని చెవుల ఎట్లా ధనపడ్డదో ఎర్రగొల్ల కాంబోయే రాజు చెవులు అట్లా ధనపడ్డది. జాలు గుండె జల్లు అన్నదయ్యా పుల్లడు ఎగురు బెల్లు వానే. యవనాది ఎత్తేది కచ్చి గంగనాది వంగి వచ్చి కడుపులో చేయబెట్టినట్టు అనిపించి కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. రామయ్య
బొమ్మ పెద్దదన్నట్టు.
ఏడుగురు బాలలు ఏతులు ఉంటే ఏ ఒక్కరి పుత్ర సంతానం లేకపోయానా. పుట్టిన భూమి మీద బరువై పుట్టినా నాకు కంటికి సారడు నీళ్ళకి ఏడ్చుకుంటా. ఎన్ని పూజలు చేసినాదో అవ్వ నన్ను కన్నదేమో.